హలో అండి, ఈరోజైతే నా స్టైల్లో గోబీ అయితే చేశాను. గోబీ అయితే చాలా బాగుంది, క్రిస్పీగా సాఫ్ట్గా సూపర్ ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. అలాగే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుతాయి. క్యాలీఫ్లవర్ని అయితే తీసుకొని మీడియం పీసెస్గా కట్ చేసుకుందాము.
క్యాలీఫ్లవర్ని మరీ పెద్ద పీసెస్గా కాకుండా మరీ చిన్న పీసెస్గా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకుందాము. మనం కలిపేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి.
కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి వాటర్ని హీట్ చేసుకుందాము. క్యాలీఫ్లవర్లో వాటర్ వేసి హీట్ చేయడం వల్ల క్యాలీఫ్లవర్లో ఉండే చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉంటే పోతాయి. ఒక 5 నిమిషాల పాటు హీట్ అయిన తర్వాత వాటర్ మొత్తం వడగట్టేసి కూల్ వాటర్తో క్లీన్ చేసి ఒక బౌల్ అయితే వేసేసుకుందాం క్యాలీఫ్లవర్ని. ఒక చిన్న కప్పు కార్న్ఫ్లోర్ పౌడర్, అరకప్పు శనగపిండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారము, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అరకప్పు పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగు అనేది మీ ఇష్టం అండి, మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. పెరుగు వేయడం వల్ల కొంచెము సాఫ్ట్గా ఉంటుంది, అందుకోసం అయితే యాడ్ చేశాను. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల powder, half spoon chicken masala powder, అలాగే ఒక స్పూన్లో కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ కలిపి ఇందులో అయితే వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని క్యాలీఫ్లవర్ మొత్తానికి అప్లై అయ్యేలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే గరం మసాలా బదులు చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఆ ఫ్లేవర్ అనేది నాకు నచ్చదు, అందువల్ల నేను గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేయట్లేదు.
ఈలోపు మనము కడాయిలో తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకొని బాగా హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్యాలీఫ్లవర్ని అయితే ఆయిల్లో డ్రాప్ చేసుకుందాము.
ఆయిల్లో డ్రాప్ చేయంగానే అవి కదపకుండా అలాగే ఉంచేసేయండి. ఒక 5-10 నిమిషాల పాటు అలాగే ఉంచి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు తిప్పితే విడివిడిగా వస్తాయి, లేదంటే అతుక్కుపోతాయి. ఒక సైడ్ అయితే మంచిగా క్యాలీఫ్లవర్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ స్టార్టింగ్లో హై ఫ్లేమ్ పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే క్యాలీఫ్లవర్ అనేది లోపలైతే పచ్చిగా ఉండి పైన మాత్రమే మనకు వేగినట్టుగా కనిపిస్తుంది, లోపలంతా పచ్చిగా ఉంటుంది. అందువల్ల లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల నుంచి పై వరకు మనకు క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్ అయితే మంచిగా ఫ్రై అయిపోయి గోబీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్లోంచి తీసేసుకుందాము. కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని జీడిపప్పులు అయితే ఫ్రై చేసుకొని అయితే
క్యాలీఫ్లవర్ పకోడీలు అయితే వేసేసుకుందాము. క్యాలీఫ్లవర్ పకోడీ అయితే టేస్టీగా, క్రిస్పీగా చాలా చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.